పేరంటానికి రారండి భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి. ఆ మహాశివుడి కోసం శ్రీ మహావిష్ణువే బదరీవనంలోన తపమొనరించే. ఆ మహాశివుడి కోసం శ్రీ మహావిష్ణువే బదరీవనంలోన తపమొనరించే. శివుడే ప్రత్యక్షమాయే అడిగిన వరములనిచ్చే రేగు పళ్ళే విష్ణుమూర్తిని అభిషేకించెను. రేగు పళ్ళే విష్ణుమూర్తిని అభిషేకించెను. పేరంటానికి రారండి భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకు దీవెనలివ్వండి. మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి. చిట్టి పొట్టి చిన్నారికి భోగి పళ్ళు పోయరే, జల జల జాలువారి ఇల్లంతా నిండే. చిట్టి పొట్టి చిన్నారికి భోగి పళ్ళు పోయరే, జల జల జాలువారి ఇల్లంతా నిండే. బోసి నవ్వులు నవ్వింది చిన్నారి కేరింతలు కొట్టే, మా ఇల్లంతా ఆనందంతో వెళ్ళి విరిసింది. మా ఇల్లంతా ఆనందంతో వెళ్ళి విరిసింది. పేరంటానికి రారండి భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకు దీవెనలివ్వండి. మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి. భోగినాడు రేగు పళ్ళు భోగి పళ్ళాయను, చిన్నారి తలపై దిష్టి పళ్ళాయను. భోగినాడు రేగి పళ్ళు భోగి పళ్ళాయను, చిన్నారి తలపై దిష్టి పళ్ళాయను.
కాసులు సవ్వడి చేసెను ముద్ద బంతులు మురిసెను. చిట్టి పాపాయి చేతిలో ఆట బొమ్మలాయెను. చిట్టి పాపాయి చేతిలో ఆట బొమ్మలాయెను. పేరంటానికి రారండి భోగి పళ్ళను పోయండి మా చిన్నారి చిట్టి పాపకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి భోగి పళ్ళను పోయండి మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి.